జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, తప్పు చేసిన వాడిపైన యాక్షన్ తీసుకోండి అని. శ్రీ వేములపాటి అజయ్ గారికి దిశ నిర్దేశం చేశారు. అతను మంచి వ్యక్తి కాబట్టి మీరు చేసిన పనులకి కేవలం వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. అదే ఆయన మీరు చెప్పినట్లు తప్పు మనిషి అయి ఉంటే ఈ రోజు మేము లీడర్స్ అని చెప్పుకుని ప్రజా సంక్షేమం, పార్టీ బలోపేతాన్ని పక్కన పెట్టినా మీ పైన ఎప్పుడో వేటు వేసేవారు. పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, మీ నిర్ణయం వెనుక నేనుంటాను అని. అలాంటి వ్యక్తి పైన బురద చల్లే ప్రయత్నం మీరు శివశంకర్ గారి నేతృత్వంలో జరగబోయే ఎంక్వైరీలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదు.
సామాజిక మాధ్యమాల్లో కించపరిచిన ఒక మాట అన్నా అజయ్ గారికి కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా, చాలా ఫర్మ్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు. నేను ఈరోజు అందరి ముందు చెప్తున్నాను, you have all the right. చాలా ఫర్మ్గా చెప్పండి. మన అందరినీ మనం సంస్కరించాలి అనుకున్నప్పుడు మనమే సంస్కారహీనంగా మాట్లాడితే ఎట్లా? అలాంటి వ్యక్తుల్ని మీరు చాలా బలంగా మీ నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం వెనుక నేను ఉంటాను. అవకాశం ఇవ్వండి మారటానికి. తప్పదు అనుకున్నప్పుడు మీరు పార్టీలో నుంచి కూడా మీరు వెళ్ళిపోవాల్సి వస్తే వెళ్ళిపోనివ్వండి, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఇది మనం చాలా కమిటెడ్గా ఇచ్చిన విజయం ప్రజలకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.